భాగ్య, టిఫిన్ అయిందా?
ఇంకా చేయలేదు, ఏం చేయమంటావు?
ఒక అట్టయి.
మినపట్ట, రవ్వట్ట, పెసరట్ట, కొబ్బరట్ట, అటుకులట్ట, గోధుమట్ట, సగ్గుబియ్యమట్ట, బియ్యపట్ట, పుల్లట్ట, ఉకుమట్ట, ఎగ్గట్ట, ఏమట్ట వేయాలే చెప్పు.
నువ్వు చెప్పుతాంటే నోరంతా ఊరి కడుపంతా ఉబ్బు కత్తాంది. ఏదో ఒకటి చెయ్యి. చట్నీ అయితే కమ్మ ఉండాలి చెప్తానా.
ఎల్లిపాయ చట్న, ఉల్లిపాయ చట్న, ఎండుమిరపకాయ చట్న, కొబ్బరి చట్న, మినప చట్న, పల్లీల చట్న, శనగపప్పు చట్న, గుమ్మడి చట్న, శనగపిండి చట్న, బొంబాయి చట్న, మునిగాకు చట్న, కళ్యామాకు చట్న.
ఏదన్నా ఒకటి చేసుకొని నీ మీద పెట్టుకో, నేను నచ్చడానికి లేట్ అవుతుంది, పోతానా.
పోతూ పోతూ కానీ సాయంత్రం రాంగా బజ్జీలు లేవా ప్లీజ్?
అప్పడం బజ్జ, అరటికాయ బజ్జ, ఉల్లిపాయ బజ్జ, బీరకాయ బజ్జ, టమాటా బజ్జ, ఆలుగడ్డ బజ్జ, బ్రెడ్ బజ్జ, వంకాయ బజ్జ, మిరపకాయ బజ్జ, గుమ్మడికాయ బజ్జ, దోసకాయ బజ్జ. ఏ బజ్జి దేవాలో చెప్పే బుజ్జి.
సల్మా, మా ఫ్రెండ్ శాస్త్రి వస్తున్నాడు. వాడికి అసలుకే బిల్డప్ ఎక్కువ. వాడి ముందు నువ్వు కూడా బిల్డప్ కొట్టాలి.
హాయ్ సలీం, ఎలా ఉన్నావు?
ఆ బాగున్నాను.
ఏంటి మన ట్రైన్ ఎండలో ఉండిపోయింది, తాళాలు ఇవ్వండి, గొడవంలో పెట్టిస్తాను. ఏంటి మన హెలికాప్టర్ బాగా తుప్పు పట్టేసిందని ఇనప సామాన్లోడికి వేసానండి.
నేను బిల్డప్ కొట్టమన్నానే, వావులు బిల్డప్ కొట్టమనలేదే.
ఏంటి చూడండి, ఎదురింటి గంగ వాళ్ళ ఆయన ఎప్పుడు ఆఫీస్కి వెళ్ళినా ముద్దు పెట్టి పంపిస్తుంది. నాకు కూడా అలా ముద్దు పెట్టి పంపించాలని ఉందండి.
నీకేమైనా పిచ్చా? వాళ్ళ ఆయనకి నువ్వెందుకే ముద్దు పెడతావు?
ఒరే ఎదవా, నేను ముద్దు పెడతాననేది అతనికి కాదురా, నీకు.
డ్రెస్ బాగుంది, ఎక్కడ కుట్టించారు?
టైలర్ షాప్ లో.
అందరూ అక్కడే కుట్టిస్తారు. నీ వయసు ఎంత?
అవన్నీ ఇక్కడ చెప్పకూడదు సార్.
ఓహో, ఇంటి అడ్రస్ అక్కడికి వచ్చి కనుక్కుంటాను. అంత నోరు
పిలిచారండి?
ఏంటే గొంతు చించుకొని పిలుస్తుంటే బయట ఏం చేస్తున్నావు నువ్వు?
వాకిట్లో ముగ్గేస్తున్నానండి.
అంటే లోపల మందు కొడుతున్నాననే కదా నీ అభిప్రాయం?
ఏమండి, ముగ్గుకి పెగ్గుకి ఏమన్నా సంబంధం ఉందా?
తాగినప్పుడు నేను చెప్తున్నాను, నాకు ఈ దరిద్రుడు వద్దని.
అయ్యో తప్పు నానా, అలా చెప్పకూడదు. మనకు టీవీ నచ్చకపోయినా మార్చుకోవచ్చు, పాలోడు పేపర్ లోడు నచ్చకపోయినా తీసేయొచ్చు, కానీ నచ్చినా నచ్చకపోయినా డాడీని మాత్రం మార్చుకోలేమమ్మా.
అంటే ఏంటని ఉద్దేశం? ఇండైరెక్ట్ గా నేను కూడా నీకు నచ్చలేదని చెప్తున్నట్టుగా?
అయ్యో, ఇండైరెక్ట్ గా చెప్పడం లేదు.
మేడం నమస్తే. మేడం మేడం, మన ఇంట్లో ముసలోళ్ళు ఎవరు ఉన్నారు మేడం?
నమస్తే. దేనికే?
పెన్షన్ రాస్తారు మేడం.
ఎంత?
నెలకు రెండున్నర వెయ్యి.
రెండున్నర వెయ్యా? సరే రాసుకో.
ముసలోళ్ళు ఉన్నారు మేడం?
ఉన్నారు ఉన్నారు.
పేరు?
నెల్లూరు నీరజ.
ఏది మేడం?
నేనే.
మీరు ముసలోళ్ళు లేదు మేడం, జుట్టు నల్లంగా ఉంది.
ఆ ఇందాక రంగేసా.
ముఖాన్ని ముడతలేవు.
ఆ నిన్న పార్లర్ లో తీయించా.
బాడీ స్టిఫ్ గా ఉంది.
అరే మొన్న జిమ్ లో జాయిన్ అయ్యానా?
యాభై ఐదేళ్ళు ఉండాలి మేడం.
ఆ వచ్చాయి రాసుకో.
మేడం, మీ ఇంట్లో గర్భవతులు ఎవరు ఉన్నారు మేడం?
దేనికి?
గర్భవతులకి నెలకు పదివేల రూపాయలు కనిన దాకా ఇస్తారు. కనిన తర్వాత బిడ్డ పుడితే బిడ్డకు లక్ష రూపాయలు వేసి రెండు ఎకరాల పొలం రాసేస్తారు మేడం.
అవునా? ఆ సరే, ఆ పేపర్ ఇట్టి ఇప్పుడు రాసుకో.
చెప్పండి మేడం.
నెల్లూరు నేర్జ. నేనే అయ్యో, ఇది తిని బలిసింది అనుకుంటున్నా, లోపల ట్విన్స్ ఉన్నారు.
కడుపుతో ఉన్నారు మేడం.
మొత్తం నాలుగు ఎకరాలు నాలుగు లక్షలు రాసుకో. రేపు నెల నుంచి పంపించు.
అమ్మా వాడు పెన్షన్ కోసం టెన్షన్ లేకుండా అబద్ధాలు.
ఓ నీ అవ్వ, నాలుగెంత వీకుతుంది. ఒక నూట యాభై రూపాయలు ఉంటాయా రాదే?
నూట యాభై రూపాయలు ఎందుకు?
ఒక నైంటీకి సిగరెట్లకు.
సరే, మరి నూట యాభై రూపాయలు ఇత్తగాని నువ్వు ఎంతవరకు చదువుకున్నావు?
ఓ తొమ్మిది దాకా చదివినా.
ఏంది మరి గంత ముత్తంత చదివినావు?
ఏ పైసలు లేక మధ్యలోనే బంద్ చేసిందే.
చెత్తకు సిగ్గు మానవ ఇజ్జతి లజ్జ ఏమైనా ఉన్నాయా? పైసలు లేకనే గంత మంచి చదువును మధ్యలో బంద్ చేసినావు. ఈ దిక్కు వల్ల మందు సిగరెట్ బంద్ చేస్తే ఏమైతుంది? అడుక్కొని తాగుడు అంత అవసరమా?
నీ మెళ్ళో తాళి కొట్టేదే.
ఏమండి, మీరు పది కాలాల పాటు చల్లగా ఉండాలని ఫ్రిడ్జ్ లో పెట్టానండి.
ఫ్రిడ్జ్ లో పెట్టావా? నువ్వు వెళ్ళి ఫ్రిడ్జ్ లో కూర్చోవే, పది కాలాల పాటు చల్ల.
కొంచెం మీ అడ్రస్ చెప్తారా?
నాకు తెలీదు, ముందర పోయి అడగండి.
ఇప్పుడు ఇప్పుడు చెప్తారా?
నువ్వు ఆ కార్ డ్రైవర్ కూతురువా, ఓనర్ కూతురువా?
ఆ కార్ నాదేనండి.
అయితే ఓకే, పర్సులో డబ్బులుంటాయి, తీ తీ. టిప్పుకోకే. బిల్లు పరిస్థితి ఏంటి?
నా దగ్గర ఇవే ఉన్నాయండి.
డబ్బులు లేకుండా కాలేజ్ కిందకు వస్తారమ్మా.
నాకేది కావాలన్నా మా డాడీ కొనిపెడతారండి.
ఆహా.
చూడండి, మీరు నన్ను భరించాలి. ఎలా భరిస్తారో ఏం చేస్తారో మీ ఇష్టం, కానీ నన్ను భరించాలి. దేవుడు నన్ను భరించడానికే మిమ్మల్ని పుట్టించాడు. అర్థమైందా? ఈ క్షణం నుంచి మీరు సంపాదించిన ఒక్క రూపాయి కూడా నేను తిన్నాను. నేను కష్టపడి సంపాదించిందే తింటాను. మీ రూపాయి తింటే నేను కుక్కతో సమానం.
నీ ఇష్టం.
ఎక్కడికి వెళ్తున్నారు?
నీ కోపం చూస్తుంటే నువ్వేం వండేలా లేవు. హోటల్కి వెళ్తున్నాను తినడానికి.
నేను వస్తానండి, ఒక మసాలా దోశ ఇప్పించండి.